ఇప్పుడు జానీ మాస్టర్ గారి విషయంలో మనం రోజుకి చూస్తూనే ఉన్నాం. జానీ మాస్టర్ గారి విషయంలో ఇప్పుడు ఆ ఇండస్ట్రీలో మొత్తం టోటల్గా ఇండస్ట్రీ తప్పుదారి పడుతుంది, ఇండస్ట్రీ మరి ఎక్కడికో తేడా వస్తుంది అని నేను చెప్తున్నా. ఎందుకంటే చట్టం పోలీస్ స్టేషన్లో పెట్టిన కేసు చట్టం ఇన్వెస్టిగేషన్ చేస్తుంది, కోర్టు వారు నిర్ణయం తీసుకుంటారు, దాని జోలికి మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. నేనేమంటున్నానంటే ఒక 5 సంవత్సరాలు ఒక రిలేషన్షిప్లో ఉన్న అమ్మాయి, ఆ అమ్మాయి మళ్ళీ వచ్చి ఈ కేసు పెట్టడానికి, ఆ కేసులో మొత్తం టోటల్ పూర్వపరాలు అన్నీ కూడా చూసి మనం ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేయాలని police station investigation, court chamber వారు మాత్రం దాంట్లో ఉన్న ఏదైతే కమిటీ ఉందో ఆ కమిటీ మాత్రం ప్రెస్ మీట్ పెట్టడం తప్పు. అలాగే ఒక కమిటీ మాత్రం ఇమ్మీడియట్ కార్డు, ఒక్క కార్డు సస్పెండ్ చేయడం తప్పు. ఇవన్నీ కూడా ఎన్నో జరుగుతున్నాయి, ఎన్నో అవకతవకలు ఉన్నాయి. దీని వెనకాల బ్యాక్గ్రౌండ్ వేరే వాళ్ళు ఉన్నారు, ఆ బ్యాక్గ్రౌండ్ ఎవరున్నారు ఏంటి, మొత్తం టోటల్గా ఒక పెద్ద వ్యక్తులు, ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తులే ఉన్నారు, ఈ నడిపిస్తున్నారు. అది ఎందుకు నడిపిస్తున్నారు ఏంటి అని త్వరలోనే మీకు ముందు బయట పెడతాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. వాళ్ళు బెయిల్ వేసుకున్నారు, బెయిల్ వేసుకొని ఇన్విటేషన్ వచ్చింది. రాష్ట్రపతి అవార్డు 8వ తారీఖు రేపే అవార్డు వచ్చి ఇన్విటేషన్ వచ్చింది. వచ్చిన తర్వాత బెయిల్ కూడా గ్రాంటెడ్ అయింది. అయిన తర్వాత కొంతమంది ఇండస్ట్రీలో సంబంధించిన వ్యక్తులు కొంతమంది మెయిల్ పెట్టారు. మెయిల్ పెట్టి సో కమిటీ, నేషనల్ కమిటీకి ఏదైతే ఉందో మీరు ఆల్రెడీ ఇలా కేసు ఉంటుండగా ఎఫ్ఐఆర్ ఉంటుండగా ఎలా ఇస్తారో అది ఇది అని చెప్పేసి కమిటీ ఎప్పుడైతే కంప్లైంట్ పెట్టారో, as right one time is complaint already ఎప్పుడైతే వచ్చిందో కంప్లైంట్ వస్తే ఓల్డ్లో పెడతారు అవార్డుని. ఓల్డ్లో పెట్టి 4వ తారీఖు నాడు ఇమీడియట్లీ అందరికీ కూడా లెటర్ రాయడం కూడా జరిగింది, అయిపోయింది. ఇవాళ 6వ తారీఖు నాడు ఇవాళ వాళ్ళకి పోలీసులు అత్యుత్సాహం చూపించారు, కానీ వాళ్ళు పిటిషన్ వేసి బెయిల్ రద్దు చేయండి. అంతకన్నా ముందే వాళ్ళు జానీ మాస్టర్ గారు, వాళ్ళ అడ్వకేట్ జానీ మాస్టర్ గారు ఇమీడియట్లీ మేము బెయిలు రద్దు చేసుకుంటున్నాం, మాకు అవార్డు ఓల్డ్లో ఉంది కాబట్టి మేము ఈ బెయిల్ మీద విడుదల అవ్వట్లేదు, రెగ్యులర్ బెయిల్ పిటిషన్ మేము తీసుకుంటామని చెప్పి మెమో is filed. అంటే ఇక్కడ కూడా నేనేం చెప్తున్నా అంటే అత్యుత్సాహంగా అంత అప్పటికప్పుడు 4వ తారీఖు నైట్ వచ్చిన లెటర్ని ఆదివారం నాడు కూర్చోబెట్టి బెయిల్ రద్దు పిటిషన్ వేశారు అంటే దీంట్లో మొత్తం టోటల్గా ఎక్కడో ఏదో కుట్రకోణం జరుగుతుంది. ఈ కుట్రకోణంలో మొత్తం టోటల్గా అవార్డు రాకూడదు అంటే ఒక్కటే చెప్తున్నా, డాన్సర్స్ యూనియన్కి అందరికీ నా రిక్వెస్ట్, అందరికీ ప్రతి ఒక్కరికి ఈరోజు ఆయన జరుగుతుంది, రేపు మీకు జరుగుతుంది, ఇంకోటి జరుగుతుంది. ఈ అవార్డు అనేది ఒక మన తెలుగు మీ యూనియన్కే గర్వకారణం. నేషనల్ అవార్డు అనేది సాధారణంగా ఎవరికి రాదు, అలాంటిది మన తెలుగు యూనియన్కే మనకు వచ్చిన అవార్డుని ఇప్పటికైనా కళ్ళు తెరవండి, ఇప్పటికైనా జానీ మాస్టర్ గారి తరపున మాట్లాడండి. తప్పు ఉంటే తప్పు, వాళ్ళ కేసు కోసం నేను మాట్లాడట్లే. కేసు ఉందనుకోండి, case is a filed is court, court is decided is court. కానీ ఆయన లైఫ్ నాశనం అయిపోతుంది. ఆయన అవార్డుని ఈ విధంగా తీసి క్యాన్సిల్ చేయించడం అనేది ఎవరు చేశారు ఏంటి మీ అందరికీ తెలుసు.
దాంట్లో ఎవరున్నారు ఆ పెద్దలు అని తెలుసు మీకు. ఆ తెలిసిన వ్యక్తిని ఇమీడియట్లీ మీరు వాళ్ళ మీద నిలదీయండి. త్వరలోనే వస్తుంది, త్వరలోనే నిలదీస్తాం, సాక్ష్యాధారాలతో కడిగిన ముచ్చుల్లో బయటకు వస్తాడు. కానీ మేము ఒకటే చెప్తున్నా, ఆయన్ని రోడ్డు మీద పడేశారు, ఆ భార్య పిల్లల్ని రోడ్డు మీద పడేశారు. ఇది మనకి ఇండస్ట్రీకి శ్రేయస్కరం కాదు. ఇండస్ట్రీకి ఇలాంటిది రేపు స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఒక ఎవరైనా సరే ఇండస్ట్రీ చులకన భావంతో అయిపోతుంది. రేపు ఉదయాన్నే మనం ఒక్కసారి మన కమిటీ కానీ మనం ఏం పెట్టుకున్నాం, ఏమనుకుంటున్నాం అని ఒకసారి ఆలోచించండి. ఈ ఆలోచించి నిర్ణయం తీసుకోండి తప్ప ఈ విధంగా ప్రతి యూనియన్లో ప్రతి డ్యాన్సరు, డ్యాన్స్ మాస్టర్స్ అందరూ కూడా ఆయనకు జరిగిన అన్యాయం రేపు మీకు జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా గలం ఎత్తండి, నిలబడండి. ఒక కార్డు క్యాన్సిల్ చేయడం ఏంటి, రెండో కార్డు ఆపి ఉంచడం ఏంటి, రెండు కార్డులు క్యాన్సిల్ చేయండి. Decided is court, court decide చేసిన దాకా రెండు కార్డులు క్యాన్సిల్ చేయండి. యాజ్ ఎ యూనియన్ రూల్స్ ప్రకారం మీకున్న రూల్స్, మీకున్న నామ్స్ మీకు తెలుసు. కనుక నేను ఒకటే చెప్తున్నా, కోర్టు వారు ఎవరు దోషి నిర్దోషి అని తేల్చిన దాకా ఈ రెండు కార్డులు క్యాన్సిల్ చేయవలసిందిగా నేను యూనియన్ మీకు రిక్వెస్ట్ చేస్తున్నా. ఇది రైట్ మీకుంది, ఫెడరేషన్ మీకుంది. మీకున్న రైట్ని మీరు ఒక మనిషికి అన్యాయం చేసి ఆ కంపెనీలను అవతలకి ఇప్పించేటట్టు కుట్ర జరుగుతుంది. అలా తప్పు, ఇది తప్పుడు సమాచారం వెళ్తుంది. దయచేసి రేపు వాళ్ళకు జరుగుతుంది, రేపు మీకు జరుగుతుంది. ఆ భార్య పిల్లల్ని మనం ఒక్కసారి చూడండి. ఆమె కూడా విక్టిమే, ఆమె కూడా బాధపడుతుంది, ఆమె కూడా ఇబ్బంది పడుతుంది. మీరు ఒక్క సైడ్ చూడకండి, రెండు సైడ్లు చూడండి. ఇన్వెస్టిగేషన్ కోసం నేను మాట్లాడలే. Investigation charge sheet file as court decided is court. నేను అడుగుతుంది ఆయనకు జరిగిన అన్యాయం కోసం మాత్రమే యూనియన్ తరపు నుంచి నేను మాట్లాడుతున్నాను తప్ప, ఇండస్ట్రీ తరపు నుంచి నేను మాట్లాడుతున్నాను తప్ప, కేసు నిజం చేస్తే శిక్ష తప్పదు, తప్పు చేస్తే నిజం శిక్ష తప్పదు. ఎవరైనా కానీ 100% రెండు కార్డులు క్యాన్సిల్ చేయండి. వాళ్ళకి రెండు కార్డులు చేసి కోర్టు వారు ఏ నిర్ణయం తీసుకుంటారో ఆ నిర్ణయానికి ఎవరు దోషి ఎవరు నిర్దోషి తేలిన తర్వాత అప్పుడు డిసైడ్ చేయండి. అంతే తప్ప ఒక్క కార్డు చేయకూడదు అనేది నా మన విన్నపం. అందరూ కూడా అందరూ రండి, బయలుదేరండి, మీరు అందరూ కూడా గలవెత్తండి. యూనియన్లో మీకు ఎంతోమంది ఎన్నో కుటుంబాలకు ఆయన సాయం చేసి ఉంటాడు. ఓకే, ఆయన మీకు ఏం చేసినా అందరూ కూడా మీరు మీ అభిమానులుగా అందరూ కూడా మీరు ఫీడ్ చేయండి. మీరు కూడా నేషనల్ కమిటీకి అందరూ మెయిల్ పెట్టండి. ఆయన మంచివాడా కాదా మెయిల్ పెట్టండి. ఎందుకంటే అవార్డు అనేది చాలా వాల్యుబుల్ అవార్డు. ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ కాకపోతే రేపు వస్తుంది కంపల్సరీ. ఆ దోష నిర్దోష నిజం తేలిన తర్వాత కంపల్సరీ అవార్డు మళ్ళీ వస్తుంది. కానీ ఇంకోటి మాత్రం చెప్తున్నా, ఈ అవార్డుకి మేలు పెట్టిన వాళ్ళకు ఒకటే మాట చెప్తున్నా, మీరు ఓడిపోయారు, జానీ మాస్టర్ గెలిచాడు. ఎందుకంటే ఆయన 2022లో అవార్డు, నేషనల్ అవార్డు వస్తే ఆయన కష్టానికి అవార్డు వచ్చింది. ఆయన కష్టానికి ఫలితం అవార్డు తీసుకోలేకపోయాడని బాధ తప్ప ఆయనకు అవార్డు నేషనల్ లెవెల్లో ఆయన గుర్తించారు, అవార్డు వచ్చింది అనేది ఒకటి. రెండోది, మీకు ఆయన ఎప్పుడైతే అవార్డుకి క్యాన్సిల్ అయ్యిందో హుందాతనంగా నేను జైలు నుంచి బయటికి రాను, నాకు ఆల్రెడీ నాకు ఎప్పుడైతే అవార్డు క్యాన్సిల్ అయిందో నేను ఆ బెయిల్ క్యాన్సిల్ చేసుకుంటున్నాను అని చెప్పి మెమో ఫైల్ చేశాడు. Is a right. అందుకనే చెప్తున్నాను, మీరు ఎవరైతే కుట్ర పన్నారో, కుట్ర కోణం చేశారో దాంట్లో ఎవరు చేశారనేది కొంతమందికి అందరికీ తెలుసు. త్వరలోనే ఆ పేర్లు అన్నీ కూడా బయటపడతాయి. కనుక ఇండస్ట్రీకి ఇది శ్రేయస్కరం కాదు. ఇండస్ట్రీని నాశనం చేస్తున్నారు, ఇండస్ట్రీని ఇబ్బంది పెడుతున్నారు. కొంతమంది ఇంకా పేర్లు పెట్టదలుచుకోలేదు. ఎందుకంటే 10 సార్లు మనం కొన్ని పేర్లు చెప్తుంటే ఆ పేర్లు <coughs> వాళ్ళు గొప్ప వాళ్ళు అవుతున్నారు. కాబట్టి నేను అది కాదు, దయచేసి ప్రతి ఒక్కరికి తెలుసు, ఇండస్ట్రీని కాపాడండి, ఇండస్ట్రీని నిలబెట్టండి. ఇండస్ట్రీకి ఇలాంటివన్నీ అనార్థాలన్నీ తీసిపారేసి ఇండస్ట్రీని మనం కాపాడుకోవడానికి ప్రయత్నం చేయండి. లేదనుకుంటే రేపు ఫ్యూచర్లో 5 సంవత్సరాలు 10 సంవత్సరాల్లో జరిగిన అన్యాయాలు కూడా మన మీదకి వచ్చి కేసులు పెడతారు, తీసుకెళ్ళి 100% లోన్ వేస్తారు. అందరూ చర్లపల్లి జైల్లో ఉండాలి. ఫిలిం నగర్ తీసి చర్లపల్లి నగర్, ఫిలిం నగర్ అని పెట్టుకోవాల్సి వస్తుంది. ఇది దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకొని ఉంటారని, జానీ మాస్టర్ గారికి త్వరలోనే మంచి జరుగుతుంది. సత్యమే గెలుస్తుంది, న్యాయమే గెలుస్తుంది. జానీ మాస్టర్ గారు మంచిగా బయటకు వస్తారని నేను నమ్ముతున్నాను. Thank you very much. Thank you.